నంద్యాల జిల్లా నంద్యాల మండలం రాయమాల్పురం గ్రామంలో తెలుగుదేశం, వైసిపి పార్టీకి చెందిన శిలాఫలకాలను రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. టీడీపీ నాయకులు కాశన్న ఆధ్వర్యంలో ఆదివారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. వైసీపీకి చెందిన వారు ఈ పని చేశారని ఆరోపించారు. వైసీపీ నాయకులు శిలాఫలకాలను టీడీపీ వారు ధ్వంసం చేశారని ఆరోపించారు. రెండు పార్టీల నాయకులు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేశారు. శిలాఫలకాలను ఎవరు ధ్వంసం చేశారో పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంది. గ్రామంలో పోలీసులు చేరుకొని విచారణ చేపట్టారు. రెండు పార్టీల నాయకులు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి తోడ్పడాలి తప్ప ఇలాంటి చిల్లర పనులు మానుకోవాలని హితవు పలికారు. సమగ్ర విచారణ చేసి శిలాఫలకాలను ధ్వంసం చేసిన వారిని పట్టుకొని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రెండు పార్టీల నాయకులు డిమాండ్ చేశారు.
జిల్లా నంద్యాల మండలం రాయమాల్పురం గ్రామంలో జగన్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనులను, శిలాఫలకాలను టీడీపీ దుండగులు ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. వారి ప్రభుత్వం ఉందని దౌర్జన్యంతో ప్రజలను భయభ్రాంతులు చేయడానికి వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి పనులను, శిలాఫలకాలను పగలగొట్టి ధ్వంసం చేసి సచివాలయం దగ్గర ఉన్న శిలాఫలకాలను, అదేవిధంగా గ్రామంలో ఉన్న నట్ట నడు రోడ్లో ఉన్నటువంటి శిలాఫలకాలను ధ్వంసం చేసి ప్రజలను భయభ్రాంతులు చేయడానికి కారకులు అవుతున్న వారిపై చట్టం ఖచ్చితంగా చర్యలు తీసుకొని పోలీస్ శాఖ వారిని కూడా కోరుతున్నాను, వారిని ఖచ్చితంగా శిక్షించాలని త్వరలో గుర్తించి కోరుతున్నా.
నంద్యాల జిల్లా నంద్యాల మండలం రాయమాల్పురం గ్రామమైన నేను మా గ్రామంలో వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ప్రభుత్వంలో చేసిన మంచి కార్యక్రమాలు చూసి టీడీపీ వాళ్ళు ఓర్వలేక అక్కడ కట్టించిన శిలాఫలకాలు పలగొట్టడం జరిగినది. ఇట్లాంటి చిల్లర పనులు చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే మన గ్రామం అభివృద్ధి కొరకు మనం పోటీపడి గ్రామం డెవలప్మెంట్ చేయాలి కానీ ఇట్లాంటి చిన్న చిన్న చిల్లర వ్యవహారాలు చేసి గ్రామంలో లేని లిగాడీలు సృష్టించడం అనేది పద్ధతి కాదు. ఎవరైనా ఒకటే, మాకు వాళ్ళకు కూడా ఎటువంటి ఇంతకుముందు కూడా ఎప్పుడు కూడా విభేదాలు అయితే లేవు. వాళ్ళు ఎందుకో ఈ విధంగా వాళ్ళ మనసులో ఈ శిలాఫలకాలు పనదంగడం అనేది ఎందుకు ఇట్లా ఆలోచన చేసినారో నాకైతే తెలియడం లేదు. దయచేసి నేను కూడా వాళ్ళని కోరడం ఏమనేది అంటే, ఈ ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి. దయచేసి నువ్వైనా నేనైనా కానీ మన గ్రామం అభివృద్ధి కొరకు మన పాటుపడి మన గ్రామం డెవలప్మెంట్ చేయాలి. కానీ ఇట్లాంటి ఫలకాల వల్ల పల్లదింగడము, చిల్లర వ్యవహారం చేయడం ఒక పద్ధతి కాదు. నేను కూడా ఏం చెప్తున్నా అంటే, ఈ పోలీసు ఆఫీసర్లకు అందరికీ ఏమని తెలియడం అంటే, ఇటువంటి పనులు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వం వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నంద్యాల నియోజకవర్గం రాయమాల్పురం గ్రామం విలేజ్లో ఆదివారం రోజు కొంతమంది వైసిపి నాయకులు ఎన్ఎండి ఫారూక్ శిలాఫలకం ధ్వంసం చేయడం జరిగినది. సంబంధిత అధికారి ద్వారా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశాము. అదే విషయం తెలుసుకున్న వైసిపి నాయకులు ఈరోజు రాత్రి వాళ్ళ శిలాఫలకాలు వాళ్ళే ధ్వంసం చేసుకొని మాపై బురద చల్లడానికి ప్రయత్నిస్తున్నారు. దీనిపై చట్టపరమైన చర్య తీసుకోవాలని కోరుకుంటూ, ఇలాంటి రాజకీయాలు గ్రామంలో తగవని దీని ద్వారా హెచ్చరిస్తున్నాం.
మన మాట
ఇది వైఎస్ఆర్ వాళ్ళే వేసినారు.
కొర చుట్టారు.
సార్ మామూలుగా సార్కి అందరు కాల్ చేసినాడు. ఈ రోజు రావాలి, ఎట్లయినా ఇప్పుడే రావాలి అంటాడు. నేను వచ్చేసి ఇక్కడ వచ్చినా నిన్న దుర్వేసి దగ్గర వేరే ఇంటికి వెళ్ళాను. వచ్చినప్పుడు చూసి వెళ్ళినా నేను. అక్కడ నుండి వచ్చేదానికి లేట్ అయింది బాగా. సార్ ఏమో లేడని నేనే వచ్చి ఉంటే చూసి వెళ్ళినాను అనమాట మొత్తం. కానీ ఏమంటున్నాడంటే ఎవరో గవర్నమెంట్ వాళ్ళు చెప్పిన ట్రై అంటున్నాడు. అది నేను చెప్పిన ఇట్లా వేరే వాళ్ళు కాల్ చేసినారని చెప్పి.
ఎవరు చూసినా చెప్పరు, ఇక్కడ ఎవరు చూసినా చెప్పరు.
అదే పంచాయతీ
ಎಲ್ಲರೂ ఉన్నారు సార్ ఇప్పుడు దాకా.
అంటే ఊరికి వెళ్ళాను, వచ్చినాడు మళ్ళా చెప్పి పోయినాడు ఆయన. చెప్పితేనే మనం వచ్చి చూసినాం.
నంద్యాల జిల్లా నంద్యాల మండలం రాయమాల్పురం గ్రామంలో.